కామారెడ్డి పట్నంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, పెంచిన పెన్షన్లను తక్షణమే ఇవ్వాలని, అలాగే వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అఖిల భారత పతతంత్ర మహిళా సమైక్య ఏఎఫ్డబ్ల్యూ ఆధ్వర్యంలో తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు నీలా, పట్టణ అధ్యక్షురాలు సుజాత, పట్టణ కార్యదర్శి భార్గవి, జిల్లా నాయకురాలు మంజుల తదితరులు పాల్గొన్నారు.
ఈ కామారెడ్డి జిల్లాలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నుంచి అధ్యక్షురాన్ని మాట్లాడుతున్నా. అట్లాగే పైలా నాలుగు వేల పింఛను ఇస్తామని చెప్పారు, నాలుగు వేల పింఛను కూడా లేదు. అయితే ఇప్పుడు నాలుగు వేల పింఛని అమలు చేయాలని మా మహిళా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పిల్లలు మురికి నీళ్ళు వలన వ్యాధులు బాగా వస్తున్నాయి, మరి అవి కూడా గవర్నమెంట్ చర్య తీసుకోవాలని మా మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పారు, అవి కూడా అమలు చేయాలి. కొత్త పింఛన్లు కూడా అమలు చేస్తామని చెప్పినప్పుడు ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేస్తాం.
గ్యాస్ ఐదు వందలు ఇస్తాను ఇయ్యలేడు, అదే వెయ్యి తగ్గుతుంది.
గ్యాస్ కూడా ఐదు వందలు అని చెప్పారు, వెయ్యి రూపాయలే ఉన్నది ఇప్పటికి కూడా.
వాటిలో వెయ్యి వెయ్యి గ్యాస్ ధర కూడా దించాలి.
ఆ గ్యాస్ కూడా ఐదు వందలే వెయ్యాలి ధర. నిత్య సరుకులు కొనుక్కునేవి కూడా అనేక తీరం ఉన్నాయి, అవి కూడా తక్కువ రేటుకు వెయ్యాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎంఆర్ఓ కూడా పైనుంచి మాకు ఆర్డర్ వచ్చింది, ఇవన్నీ గవర్నమెంట్ సాల్వ్ చేయాలని ఇప్పుడు లెటర్ ప్యాడు వినతి పత్రము ఎంఆర్ఓకి ఇచ్చినాము.